కృష్ణాష్టమి కృష్ణపక్షమిలో వచ్చే అష్టమి నాడు శ్రీకృష్ణుడు పుట్టినరోజును గుర్తు చేసుకుంటూ జరుపుకునే గొప్ప పండుగ ఇది. దీనినే గోకులాష్టమి, జన్మాష్టమి అని కూడా అంటారు. అసురుల యొక్క విధ్వంసం ఎక్కువ కావడంతో శ్రీ మహావిష్ణువు తన దశ అవతారాలలో ఎనిమిదవ అవతారమే ఈ శ్రీకృష్ణ అవతారం ఎత్తవలసి వస్తుంది. పూర్వం ఎంతోమంది అసురులు తమను తాము అధిపతులుగా చేసుకుంటూ భూమిని ఆక్రమించుకొని పరిపాలించేవారు. భూదేవి ఆ పాపాన్ని మోయలేక బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి దుఃఖిస్తూ తన బాధను చెప్పుకుంటుంది. బ్రహ్మదేవుడు భూదేవిని ఇతర దేవతలను తీసుకొని ఆ శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్తాడు. బ్రహ్మదేవుడు పాలసముద్రంలో ఉన్న ఆ విష్ణుమూర్తిని ధ్యానిస్తాడు. విష్ణుమూర్తి ధ్యానంలో ఉన్న బ్రహ్మదేవునితో చెప్పినట్లుగా ఆయన దేవతలతో, మీరందరూ మీ మీ అంశాలతో భూమి మీద మానవులుగా యాదవుల ఇంట జన్మించండి. ఆ విష్ణుమూర్తి వసుదేవుని కుమారుడిగా జన్మించి భూభారమంతా తొలగిస్తాడు అని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి మాటగా దేవతలకు చెబుతాడు. వంశంలో పుట్టిన శూరసేనుడు మధురను రాజధానిగా చేసుకొని తనకు చెందిన భూభాగాన్ని పాలిస్తున్నాడు. అప్పట్లో మధురా నగరం యాదవుల ప్రభువులందరికీ మొదటి రాజధానిగా ఉండేది. శూరసేనుడు కుమారుడైన వసుదేవుడు భోజవంశరాజైన ఉగ్రసేనుడు కుమారి అయిన దేవకిని వివాహం చేసుకున్నాడు. దేవకి మీద ఉన్న ప్రేమతో ఆమె తండ్రి అరణంగా ధనంతో నిండిన పద్దెనిమిది వందల రథాలు, బంగారు హారాలతో అలంకరించిన నాలుగు వందల ఏనుగులను, పదివేల గుర్రాలు, విలాసవంతమైన రెండు వందల మంది దాసీలను తన తండ్రి దేవకి వెంట పంపాడు. కొత్త దంపతులు రథంలో వసుదేవుని రాజ్యానికి బయలుదేరారు. రథానికి ముందు భేరీలు, మృదంగనాదాలు, డప్పులు మ్రోగుచుండగా దేవకి అన్న అయిన కంసుడు చెల్లెలిపై మమకారం ఉట్టిపడేలా తానే స్వయంగా పగ్గాలు పట్టి రథాన్ని నడుపుతున్నాడు. ఇలా పండగ వాతావరణం ఆనందంగా కొనసాగుతునే సమయంలో ఒక్కసారి అకస్మాత్తుగా ఆకాశవాణి పలుకులు వినబడ్డాయి. ఓ కంస, జరగబోయేది తెలియక ఎంతో ఆనందంగా చెల్లెల రథాన్ని నడుపుతూ సంతోషిస్తున్నావు. నీ చెల్లి అష్టమ గర్భంలో పుట్టిన బిడ్డ నీ పాలిట మృత్యు అవుతాడు, జాగ్రత్త అనే మాటలు విన్న కంసుడి గుండెలు అదిరిపడ్డాయి. ప్రాణం మీద ఉన్న తీపి చెల్లెలి మీద ఉన్న ప్రేమను అధిగమించి నూతన వధువు అన్న విషయం కూడా మర్చిపోయి చెల్లి అయిన దేవకి కొప్పు పట్టుకొని రథం మీద నుంచి కిందకి లాగి నిర్దాక్షిణ్యంగా ఆమెను చంపబోయాడు.
ఆవేశంతో ఊగిపోతున్న కంసునితో, బావా, తోడబుట్టిన దాని మంచి కోరుకోవాలే గాని ఏవో నిరాధారమైన గాలి మాటలు విని చంపడం ఎంతవరకు న్యాయం? ఈవిడ నీకు వరసకు చెల్లి, అంటే కూతురుతో సమానం. నీవంటే విపరీతమైన వల్లమాలిన అభిమానం. ఎప్పుడూ నీ మంచినే కోరుకుంటుంది. అటువంటి ఈమెను చంపడానికి నీకు మనసెలా వస్తుంది అని తన మాటలతో శాంతపరిచే ప్రయత్నం చేశాడు వసుదేవుడు. మరల, బావా కంస, ఆకాశవాణి చెప్పిన విధంగానే ఆలోచించి చూసినా కూడా నీకు దేవకి వలన ఎటువంటి ఆపద లేదు. కేవలం ఆమెకు పుట్టిన బిడ్డల నుంచే కదా. మా సంతానానికి పుట్టుకతోనే మరణం వచ్చినా పర్వాలేదు. పుట్టిన ప్రతి బిడ్డను నీకే ఇచ్చి ఇస్తాను. కానీ దేవకికి మాత్రం ఎటువంటి ప్రాణహాని తలపెట్టకు అని ప్రాధేయపడ్డాడు. వసుదేవుడి మాటలు విన్న కంసుడు అందులో న్యాయం ఉందని ఆలోచించి దేవకిని ప్రాణాలతో విడిచిపెట్టి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. వసుదేవుడు దేవకితో పాటు తన అంతఃపురానికి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచిన తరువాత మొదటి కుమారుడు జన్మించాడు. వసుదేవుడు అన్న మాట ప్రకారం ఆలస్యం చేయకుండా, బాధపడకుండా కుమారుడిని తీసుకొని కంసుడికి ఇచ్చాడు. అతన్ని చూసిన కంసుడు, బావా, నీ కొడుకుని నీవే తీసుకువెళ్ళు. ఆ రోజు ఆకాశవాణి చెప్పిన విధంగా నీ ఎనిమిదవ కుమారుడి వలనే నాకు మృత్యువు సంభవిస్తుంది. వాడిని మాత్రమే నేను చంపుతాను. ఈ బిడ్డను నీవే తీసుకుపో. ఈ బిడ్డపై నాకు ఎటువంటి కోపము లేదు. ఈ బిడ్డను చాలా జాగ్రత్తగా చూసుకో. ఆ మాటలకు ఆనందంతో కొడుకుని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. కానీ మనసులో ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న సందేహంతో అతని మనసులో బాధ ఉందూనే ఉంది. ఒకరోజు కలహప్రియుడైన నారదుడు కంసుని వద్దకు వచ్చి, కంసరాజా, రేపల్లెలో ఉన్న నందుడు, యశోద, వారి బంధువులు, వసుదేవుడు, దేవకి వారు కేవలం మానవులు కారు, దైవాంశతో భూమి మీద పుట్టినవారు. నీవేమో రాక్షసుడువు. చక్రధారి అయిన ఆ శ్రీ మహావిష్ణువు దేవకి గర్భాన జన్మించి భూమి మీద ఉన్న రాక్షసులందరినీ అంతం చేస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ మాటలు వినగానే కంసుని మనసులో భయం మొదలయ్యింది. వసుదేవుని దేవకిని బంధించాడు. తండ్రిని చూడకుండా సొంత తండ్రిని కూడా కారాగారంలో బంధించాడు. విష్ణు స్వరూపాలుగా భావించి తన బిడ్డల్ని ఒక్కొక్కరుగా చంపడం మొదలుపెట్టాడు. లోకంలోని కొందరు మనుషులు డబ్బు మీద వ్యామోహంతో, ప్రేమ మీద పిచ్చితో, ప్రాణాల మీద తీపితో ఎదుటివారిని చంపడానికి వెనుకాడరు. అలా సొంత అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు ఇలా ఏ బంధమునైనా వదులుకోవడానికి సిద్ధపడతారు.
అంతలో దేవకీదేవికి ప్రసవ సమయం దగ్గర రావడంతో దేవతలు, నారదుడు, బ్రహ్మ, పరమేశ్వరులు, మునులు కారాగారంలో బంధింపబడి ఉన్న దేవకీదేవి వద్దకు వచ్చి విష్ణుమూర్తిని స్తుతిస్తూ, ఇప్పటి వరకు లోకాలను రక్షించడానికి ఎన్నో అవతారాలు ఎత్తావు. ఈ అవతారంలో కంసుడితో మొదలుపెట్టి మిగిలిన దుర్మార్గులను సంహరించడానికి బయటికి రావయ్యా శ్రీహరి అంటూ ఆ శ్రీ మహావిష్ణువుని స్తుతించారు. మరుసటి రోజు దేవకీదేవికి పురిటి నొప్పులు మొదలయ్యాయి. ప్రసవ సమయంలో దేవాతి దేవుడు జన్మిస్తాడనే ఆనందంతో ప్రకృతి పరవశించిపోయాయి. మేఘాలు ఆనందంతో పరుగులెడుతూ ఉరకలు వేస్తున్నాయి. చల్లగాలి పిల్లగాలిలా పరవళ్ళు తొక్కుతూ వీస్తోంది. ఋషులు మహాపూజలు చేస్తున్న సమయంలో దేవకీదేవికి ఒక గొప్ప దివ్య తేజస్సుతో ఒక గొప్ప బిడ్డ ప్రసవించింది. పుట్టింది మగవాడే అయినప్పటికీ, మానవ బిడ్డే అయినప్పటికీ వసుదేవునికి విష్ణుమూర్తిలా కనిపించాడు. ముల్లోకాలను ఏలేటటువంటి అధిపతి అనే విధముగా కలువ కన్నులతో, శంకుచక్రాలతో, విశాలమైన వక్షస్థలం, ఆ వక్షస్థలం శ్రీవత్సవం అనే పుట్టుమచ్చ వక్షస్థలంపై మెరుస్తూ ఉంది. ఈ దివ్య రూపాన్ని చూసి వసుదేవుడు సాష్టాంగ నమస్కారం చేస్తూ స్తుతించాడు. ఆ తరువాత కృష్ణుని వసుదేవుడు పొత్తుకడుపులో పెట్టుకొని చెరసాల బయట మాయ ద్వారా నిద్రపోతున్నటువంటి కావలి వాళ్ళని దాటి యమునా నది వైపు బయలుదేరుతాడు. శ్రీకృష్ణుని చూడగానే యమునా నది రెండు పాయలుగా చీలిపోయి దారి చూపుతుంది. నందనవనంలో తన స్నేహితుడైన నందుని ఇంటికి వెళ్ళి యశోధర పక్కన ఉన్న శిశువుని తీసి ఆ శిశువు స్థానంలో శ్రీకృష్ణుని విడిచి ఆ శిశువుని తీసుకొని వచ్చి చెరసాలకు వస్తాడు. చెరసాలను చేరగానే ఆ శిశువు ఏడుస్తుంది. ఆ ఏడుపు విని కంసుడు పరిగెత్తుకొని వచ్చి ఆ శిశువును చంపడానికి పైకి విసరగా ఆ శిశువు ఎనిమిది చేతులతో శంఖచక్ర గదాశారంగాలతో ఆకాశంలోనికి పోయి తాను యోగమాయనని, నిన్ను చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. ఆ విధంగా దేవకి వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుని చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు యశోధరాదేవి ఒడిని చేరి అక్కడే పెరుగుతాడు. ఆ తరువాత పెద్దవాడైన శ్రీకృష్ణుడు కంసుణ్ణి వధించి తన తాత ఉగ్రసేన మహారాజుని చెర నుండి విడిపించి అతన్ని రాజుగా చేస్తాడు. చెరలో ఉన్న తన తల్లిదండ్రులను విడిపించి ద్వారకకు చేరుకుంటాడు. ఇదే శ్రీకృష్ణుని యొక్క జన్మ రహస్యం. ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా జన్మ పాపాలన్నీ తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.